నమస్తే, నేను మీ సతీష్. ముందుగా ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న సూచన. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఏమిటి అంటే, మనం మన పిల్లలు లేకపోతే గనక చిన్నపిల్లలు, మన అక్క పిల్లలో అన్న పిల్లలో ఎవరైనా కానీ చిన్నపిల్లలతోటి మనం దిగిన ఫోటోలు, లేదంటే కనుక వాళ్ళు ఆడుకుంటున్నవి, వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నవి, లేదు వాళ్ళతో మనం సరదాగా గడిపినటువంటి ఆ క్షణాల్ని అవి మన ఫోన్లలో క్యాప్చర్ చేసి వాటిని సోషల్ మీడియాలో కూడా పోస్ట్ పెడతా ఉంటాం. అయితే అందరికీ తెలుసు, దాన్ని మనము సదుద్దేశంతో పెడతాం. ఇదిగో నేను ఈ విధంగా పిల్లలతోటి, మా పిల్లలతోటి, మా బంధువుల పిల్లలతోటి, మా అక్క పిల్లలతోటి, మా అన్న పిల్లలతోటి నేను సరదాగా ఇలాంటి క్షణాల్ని, ఇవి నాకు మధుర జ్ఞాపకాలుగా ఉంటాయి అనేటువంటి ఒక మంచి ఆలోచనతోటే వాటిని మనం సోషల్ మీడియాలో కూడా పెడతా ఉంటాం. ఇన్స్టాగ్రామ్లోనో, ఫేస్బుక్లోనో, వాట్సాప్ స్టేటస్లోనో, లేదంటే కనుక ట్విట్టర్లోనో, ఎక్స్ అకౌంట్లోనో మనం షేర్ చేసుకుంటూ ఉంటాం. ఎందుకు అంటే మన ఫ్రెండ్స్ కానీ మన బంధువులు కానీ ఎవరైనా కూడా వాటిని చూస్తారు. వాళ్ళు కూడా మనం ఏ విధంగా సరదాగా గడుపుతున్నాము వాళ్ళతోటి అనేటువంటి చూసి వాళ్ళు కూడా సంతోషంగా ఫీల్ అవుతారు అని చెప్పి మన భావన ఏదైతే ఉందో దాన్ని తెలియజేయాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో వాటిని పెడతా ఉంటాం. కానీ ఇక పైన మాత్రం మీరు ఆ విధమైనటువంటి పనులు మాత్రం చేయకండి. మీరు మీకేవైనా ఉంటే పర్సనల్గా షేర్ చేసుకోండి తప్పితే సోషల్ మీడియాలో మాత్రం పోస్ట్ చేయకండి. ఎందుకంటే అది అత్యంత ప్రమాదకరంగా మారుతూ ఉంది ఈ రోజున. కారణం ఎందుకు ఈ మాటలు నేను చెప్తా ఉన్నాను అంటే, సమాజంలో సైకోలు పెరిగిపోయారు. సైకోలు పెరిగిపోయి ఈ రోజున మంచి చెడు, వావి వరస, ఉచ్చ నీచం, సభ్యత సంస్కారం ఇవన్నీ కూడా మర్చిపోయి వాళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి తీరు మాత్రం వాళ్ళు సమాజానికి ఎంత ప్రమాదకరం అనేటువంటిది కూడా తెలియజేస్తూ ఉంది. వాస్తవానికి మనం పురాణాల్లో చూసుకున్నట్లయితే దుశ్శాసనుడను, కీచకుడను, రావణాసురుడి గురించి చెప్పుకుంటాం. కానీ ఈ రోజున నేను చెప్పబోయేటువంటి వ్యక్తులను చూసిన తర్వాత, వాళ్ళు చేసేటువంటి పనులు చూసిన తర్వాత నిజంగా ఆ దుశ్శాసనుడు, అలాగే ఆ కీచకుడు, రావణాసురుడు 100 రెట్లు వీళ్ళ మీద వాళ్లే నయం అనిపిస్తుంది. ఎందుకంటే ఆ పురాణాల్లో చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దుశ్శాసనుడు కానీ, రావణాసురుడు కానీ, కీచకుడు కానీ, వీళ్ళెవ్వరూ కూడా వాళ్ళు చేసినటువంటి తప్పులు స్వయంగా వాళ్ళకి వాళ్ళు చేసింది కాదు, వాళ్ళు ఎవరో ప్రేరేపిస్తే చేసింది. దుశ్శాసనుడు కూడా ద్రౌపదిని తీసుకొచ్చి నిండు సభలో అవమానించాడు అంటే దుర్యోధనుడు ఆజ్ఞాపించబట్టి, తన సోదరుడు కాబట్టి ఆజ్ఞాపించాడని చెప్పి వెళ్ళి లాక్కొచ్చి ఆ రోజున అలాంటి చర్యకైతే పూనుకున్నాడు. రావణాసురుడు కూడా మండోదరిని ఎత్తుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడనో లేదా సీతాదేవిని తీసుకొచ్చాడు అంటే అది కూడా ప్రేరేపితం. ఆ రోజున నారదుడు కొన్ని అంశాలు చెప్పడం, దానికి ఈయన కూడా ఆకర్షితుడు అవ్వడం, ఆ విధంగా రావణాసురుడు కూడా చేశాడు. కానీ ఈ రోజున సమాజంలో నేను చెప్పేటువంటి వ్యక్తులు మాత్రం వీళ్ళు వ్యక్తులు కాదు, వీళ్ళు మానవ మృగాలు. ఈ మానవ మృగాలు సమాజానికి ఎంత ప్రమాదకరంగా మారుతా ఉన్నారు అంటే, ఇందాక నేను చెప్పాను కదా, ఉచ్చ నీచం మర్చిపోతా ఉన్నారు, వావి వరసలు మర్చిపోతా ఉన్నారు, సభ్యతా సంస్కారం వదిలిపెట్టేసేసి ఈ రోజున వాళ్ళు చేస్తున్నటువంటి చర్యలు చూస్తే అత్యంత జుగుప్సాకరంగా, ఎందుకంటే అసభ్యకరమైనటువంటి మాటలు, మాట్లాడకూడనటువంటి మాటలు, మనం వినడానికి కూడా అసహ్యించుకునేటువంటి మాటల్ని ఎంతో అలవోకగా ఎల్ వర్డ్స్, ఎఫ్ వర్డ్స్, ఆ వర్డ్స్ కూడా ఈ రోజున ఎట్లా తయారైపోయినాయంటే, మనం చెప్పుకుంటున్నటువంటి ఈ సమాజం, మనం బ్రతుకుతున్నటువంటి ఈ సొసైటీలో, ఈ సమాజంలో నాగరికత పేరుతోటి పెరిగిపోతున్నటువంటి కల్చర్ తోటి ఏదైతే టాప్ స్కూల్స్ ఉంటాయో ఆ స్కూల్స్లో చదివేటువంటి పిల్లలు కూడా ఈ రోజున ఈ ఎల్ వర్డ్స్, ఎఫ్ వర్డ్స్ అనేటువంటివి చాలా అలవోకగా వాడేస్తున్నారు. కారణం ఏమిటి అంటే, నేను చెప్పినటువంటి ఇలాంటి మానవ మృగాలు చేస్తున్నటువంటి కొన్ని చర్యలు. వీళ్ళు డార్క్ కామెడీ పేరుతోటి, ఫన్ పేరుతోటి ఎంత అసభ్యకరంగా, ఎంత జుగుప్సాకరంగా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా కూడా వీళ్ళు చేసేటువంటి చర్యలు ఏ విధంగా ఉంటాయి అంటే, బాడీ షేమింగ్, చైల్డ్ అబ్యూజింగ్, అలాగే అసభ్యకరంగా ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఏ విధంగా మాట్లాడుతున్నాం, వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్ళకి కూడా ఫ్యామిలీ ఉంటుంది కదా, వాళ్ళకి పర్సనల్ లైఫ్ ఉంటుంది కదా, మరి ఇలాంటి మాటలు మనం మాట్లాడచ్చా, మాట్లాడితే వాళ్ళు దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అనేటువంటిది కూడా పూర్తిగా మర్చిపోయి ఈ రోజున అరే మన ఇళ్లలో మనకి ఆడవాళ్ళు ఉన్నారు కదా, మన ఇంట్లో మనకు కూడా చిన్నపిల్లలు ఉంటారు కదా, మరి ఇంకొకళ్ళ గురించి మనం మాట్లాడేటప్పుడు మన పిల్లలు, మన ఇంట్లో ఆడవాళ్ళు, మన అక్క, మన తల్లి, మన చెల్లి, మన భార్య, మన పిల్లలు మనకు కూడా ఉన్నారు కదా, మరి మనం ఇట్లా మాట్లాడచ్చా అనేటువంటి ఇంగితం కూడా కోల్పోయి మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా నేను ఎవరి గురించి చెప్తా ఉన్నాను అంటే, గడిచిన 2-3 రోజులుగా కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతూ ఉంది పి హనుమంత్, praneeth hanumantu అని చెప్పి ఈ వ్యక్తి. ఈ వ్యక్తితో పాటు ఇంకొంతమంది ఇతని స్నేహితులు కూడా ఉన్నారు. వీళ్ళంతా కూడా డార్క్ కామెడీ పేరుతోటి, ఫన్ పేరుతోటి ఏదైతే కనుక కామెంటరీ, రన్నింగ్ కామెంటరీ ఇస్తూ ఉంటారు. ఆ రన్నింగ్ కామెంటరీ కూడా ఏ విధంగా ఎవరి గురించి ఉంటాయి అంటే, ఫర్ సపోజ్ మీకు చెప్పాలి అంటే చిన్న ఉదాహరణ, కిరణ్ అబ్బవరం అని చెప్పి ఒక హీరో ఉన్నాడు. అతను ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా తన తండ్రి ఒక రైతు, ఒక సామాన్య రైతు కూలీ కుటుంబం నుంచి ఈ రోజున సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఒక హీరోగా తనని తాను నిలబెట్టుకుంటూ, తాను నిలదొక్కుంటూ మంచి సినిమాలు చేయాలి, తనకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలి అని చెప్పి కష్టపడుతున్నటువంటి వ్యక్తి. కష్టపడి పని చేసుకుంటున్నాడు. సినిమాల్లో తన నటన ఏదో తన పని తను చేసుకుంటున్నాడు. హిట్ వచ్చిందా ఫ్లాప్ వచ్చిందా అది కాలం నిర్ణయిస్తుంది, ఆ చూసే ప్రేక్షకులు నిర్ణయిస్తారు. కానీ తన పని తాను చేసుకుంటూ తన బ్రతికేంటో తాను బతుకుతూ ఉంటే ఇతను, ఇతని స్నేహితులు వీళ్ళు చేసేటువంటి కామెడీ కానీ వీళ్ళు చేసేటువంటి ఆ డార్క్ కామెడీ ఫన్ అనేటువంటిది ఏ విధంగా ఉంటాయి అంటే, అతని సినిమా రిలీజ్ అయిన ప్రతిసారి కూడా ఆ సినిమాలోని కొన్ని సన్నివేశాలు, అంటే అతని ఎంట్రీ కానీ, లేదంటే గనక ఆ సినిమాలో అతను హైలైట్గా ఆ డైరెక్టర్ ఏదైతే హీరోతోటి హైలైట్ సీన్స్ అని చేపిస్తాడో ఆ సీన్లు తీసి వాటిని కూడా ట్రోల్ చేయడం, వాటిపైన కూడా రోస్ట్ అని చెప్తా ఉంటాం, ఆ రోస్టింగ్ చేయటం, ఇదంతా కూడా దీనికి వాళ్ళు పెట్టుకున్నటువంటి పేరు ఫన్, డార్క్ కామెడీ అని చెప్పి అతన్ని గురించి ప్రతి నిత్యం కూడా ప్రతిసారి అతని సినిమా రిలీజ్ అయినప్పుడు దాని మీద ఇలాగే రోస్టింగ్ చేయడం, ట్రోల్స్ చేయడం, అతన్ని గురించి అవహేళన చేయడం, అంటే ఏమి దీనివల్ల ఏం సందేశం ఇద్దాము అని చెప్పేసి వీళ్ళు చేస్తున్న దానికి కామెడీ అని పేరు పెడతారు, డార్క్ కామెడీ అని చెప్పేసి అని పేరు పెట్టుకుని ఫన్ పేరుతోటి ఇలాంటి నీచమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆఖరికి ఇదే ప్రణీత్, ఈ పి హనుమంత్ అనేటువంటి వ్యక్తి సొంత తల్లిదండ్రుల్ని గురించి కూడా ఎంతో అసభ్యకరంగా మాట్లాడినటువంటి పరిస్థితులు. తన కన్న తల్లిదండ్రుల గురించి వాళ్ళు చచ్చిపోతే వాళ్ళ ఆస్తి తనకు వచ్చేసినట్లుగా, అది తనకి ఎంతో హాయిగా ఉన్నట్లుగా, ఇప్పుడు తన జీవితం తన ప్యాషన్ తను చేసుకుంటున్నా అని చెప్పి తల్లిదండ్రులు చనిపోతే వాళ్ళ ఆస్తులు తనకి రావాలి అని చెప్పేసి అని ఆ విధంగా కూడా, అంటే వావి వరసలు సభ్యతా సంస్కారం మంచి చెడు ఉచ్చ నీచం కూడా మర్చిపోయి సొంత తల్లిదండ్రులు కన్న తల్లిదండ్రులు చచ్చిపోయి వాళ్ళ ఆస్తులు రావాలి అని చెప్పి వీడియోలు చేసి పెడతాడు. దాన్ని లక్షల మంది చూస్తున్నారు కదా, వేల మంది చూస్తున్నారు కదా, నాకు ఫాలోవర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా నేను చేసేవి చూసి నవ్వుకుంటున్నారు కదా, ఎంజాయ్ చేస్తున్నారు కదా అనుకుంటాడు. కానీ అసలు నిజంగా ఇలాంటి వాళ్ళు సమాజానికి ఎంత ప్రమాదకరము అనేటువంటిది ఈ రోజున చర్చించుకుంటా ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఇతను ఇతని ఫ్రెండ్స్ కలిపి తాజాగా ఒక వీడియో చేశారు. ఆ వీడియో చూసిన తర్వాత వీళ్ళు ఎలాంటి సైకోలు, మానవ మృగాలు అన్న పదం ఏదైతే నేను వాడానో అది కూడా చిన్నదైపోతుందేమో. ఆ వీడియో కూడా ఒక్కసారి చూద్దాం. ఇదే నేను చెప్పినటువంటి వీడియో. ఈ వీడియోలో వీళ్ళు మాట్లాడుకునేది, వీళ్ళు చేసేటువంటి రన్నింగ్ కామెడీ. ఇదిగోండి, ఇతను praneeth hanumantu, పి phanumantu, అతని స్నేహితులు వీళ్ళంతా కూర్చుని ఈ విధంగా ఒక కాల్లో, జూమ్ కాల్లోకి వచ్చి అక్కడ కొన్ని వీడియోస్ ఈ రకంగా ఇందాక నేను చెప్పాను కదా రోస్ట్ వీడియోస్ అని చెప్పేసి కొన్ని వీడియోస్ తీసుకుని వాటి మీద రోస్టింగ్ చేస్తూ ఉంటారు. ఏ రకంగా అంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా, ఈ వీడియో చూసిన తర్వాత మీకు మొత్తం చెప్తా క్లుప్తంగా.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా.
ఇది చూస్తూ ఉన్నాం కదా, ఒక తండ్రి తన కూతురు దగ్గరికి వచ్చి బెల్ట్ తీశాడు. బెల్ట్ తీస్తే అది చూసి ఇతని స్నేహితుడు ఒకడు లైక్ కొట్టాడట ఆ వీడియోకి అక్కడి వరకు చూసి.
నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
He went from hi daddy to hi Nana.
విషయం ఏంటంటే ఆ తండ్రి బెల్ట్ తీసి ఆ పిల్లని కొట్టబోతున్నాడు అని చెప్పి అందరూ అనుకుంటారు. అతను బెల్ట్ తీసి భయపెడుతున్నాడేమో తన కూతుర్ని అని చెప్పేసని అక్కడి వరకు చూసి ఈ పి హనుమంత్ తాలూకు స్నేహితుల్లో ఒకడు వాడు లైక్ కొట్టాడట. కానీ ఆ తర్వాత జరిగింది చూసిన తర్వాత మాత్రం ఆ లైక్ తీసేశాడట. ఆ తర్వాత జరిగింది ఏమిటి?
నెక్స్ట్ చూడగానే తీసేసా.
ఆ తండ్రి వీడు లైక్ తీసేశాడు అని చెప్పాడు కదా, దేనికి తీసేశాడు అంటే కొడతాడు అనుకున్నటువంటి ఆ తండ్రి ఆ బెల్ట్ని ఉయ్యాలలాగా చేసి పట్టుకుంటే ఆ పిల్ల వచ్చి ఆ బెల్ట్ మీద కూర్చుంటే ఉయ్యాల ఊపాడు. ఉయ్యాల ఊపినట్టుగా తన కూతురుతోటి తను సరదాగా ఆడుకుంటున్నటువంటి ఆ సన్నివేశాన్ని వీడియో రికార్డ్ చేసి దాన్ని సోషల్ మీడియాలో పెడితే దాన్ని తీసి రోస్ట్ చేస్తున్నాము అని చెప్పి, డార్క్ కామెడీ అని చెప్పి ఎంత అసభ్యకరంగా వీళ్ళు మాట్లాడుతున్నారు అనేటువంటిది ఒక్కసారి ఇది మొత్తం చూడండి.
He went from hi daddy to hi nana.
He went from pedo నాన్న టు పెదనాన్న. బ్రో, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth. నేనే అనుకున్నా, నేను ఏం చెప్పొచ్చు అంటే he went from his mother to his daughter.
ఇంత దరిద్రంగా, కనీసం వావి వరసలు లేనట్లుగా అంత చిన్నపిల్ల, మనం చూస్తూ ఉన్నాం కదా, చిన్న పిల్ల తన తండ్రితోటి సరదాగా ఆడుకుంటుంటే, ఆ తండ్రి కూతుళ్ళు ఆడుకుంటుంటే దాన్ని తీసి ఇంత అసభ్యకరంగా, ఇంత జుగుప్సాకరంగా ఒక తండ్రి కూతురు తాలూకు ఏదైతే గనక సంబంధం ఉంటుందో, ఆ తండ్రి కూతురు తాలూకు ఉండేటువంటి బాండింగ్, వాళ్ళ ప్రేమని చూపించుకుందామని చెప్పి ఆ తండ్రి కూతుర్లకు సంబంధించినటువంటి ఆ వీడియో ఆ తండ్రి సోషల్ మీడియాలో షేర్ చేస్తే దాన్ని పట్టుకుని వచ్చి ఇంత అసభ్యకరంగా మాట్లాడుతూ దానికి డార్క్ కామెడీ, అదొక ఫన్ అని చెప్పేసి అని దాని మీద కామెంటరీల పేరుతోటి ఈ మానవ మృగాలు వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంత అసభ్యకరంగా ఉన్నాయి, ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయి. పోనీ వీళ్ళు ఏమైనా కూడా చదువు సంధ్యలు లేనటువంటి వీళ్ళకి విచక్షణ లేదు అని అనుకోవడానికి ఉందా అంటే కాదు. వచ్చినటువంటి కుటుంబ నేపథ్యాన్ని కూడా చూస్తే ఈ పి హనుమంత్ తండ్రి అంటే, ఇక్కడ నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నాను, ముందుగానే చెప్తా ఉన్నా, ఇతని తల్లిదండ్రుల్ని అవమానించడము, వాళ్ళని గురించి ఇక్కడ చెప్పడము నా ఉద్దేశం కాదు, కానీ చెబితే నలుగురికి తెలుస్తుంది, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఇతని తండ్రి ఒక ఐఏఎస్ ఆఫీసర్, అరుణ్ కుమార్ ఆయన పేరు. అలాగే ఇతని తల్లి మానవ హక్కుల కోసం, అలాగే పిల్లల పరిరక్షణ కోసం, వాళ్ళ హక్కుల కోసం, పిల్లల హక్కుల కోసం కూడా ఆవిడ పనిచేసినటువంటి ఒక ఉద్యోగిని. అలాంటి వాళ్ళకి ఒక ఐఏఎస్ అధికారి కొడుకు అయ్యి ఉండి మరి ఆ తల్లిదండ్రులు తమ పిల్లల్ని బాధ్యతగా పెంచకపోవడం వల్ల వాళ్ళు సమాజాన్ని బాధ్యతగా నడిపించడానికి, సమాజం కోసం పనిచేస్తానికి వచ్చినటువంటి వాళ్ళు కదా. కానీ వాళ్ళ ఇళ్లల్లో ఇలాంటి మానవ మృగాలు తయారవుతూ ఉంటే మరి మీ ఇంటినే మీరు చూసుకోలేనటువంటి వాళ్ళు సమాజానికి మీరేం మేలు చేయగలుగుతారు? ఎందుకంటే మీ ఇంట్లో మీ కొడుకే కదా ఇంత అసభ్యకరంగా, ఇంత జుగుప్సాకరంగా తయారైనటువంటిది. మరి మీ కొడుకుని మీరు సరిగ్గా పెంచలేకపోతే మీరు సమాజానికి ఏ విధంగా మంచి చేసిన వాళ్ళు అవుతారు? ఈ వీడియోని మీరు చూడగలరా? మీ ఆవిడ చూపించగలరా? అరుణ్ కుమార్ గారు, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మీరు ఒక ఐఏఎస్ అధికారిగా ఉన్నారు కదా, మరి మీ పిల్లల్ని గురించి మీరు అనేక ఇంటర్వ్యూలు కూడా ఇస్తూ మా పిల్లలు నా మీద డిపెండ్ అవ్వట్లేదు, ఈ కొడుకు ఏదైతే గనక మీ కొడుకు మీ మీద డిపెండ్ అవ్వట్లేదు, మీ దగ్గర నుంచి రూపాయి తీసుకోవట్లేదు అని చెప్పేసి అని ఎంతో గొప్పగా ఇంటర్వ్యూలో మీ కొడుకుల్ని గురించి, మీ ఈ కొడుకు గురించి అయితే గనక చెప్పారు కదా.
మరి ఇతను చేసేటువంటి ఈ వీడియోలు, ఈ డార్క్ కామెడీ, ఈ ఫన్ అనేటువంటివి మీరు చూసి మీరు హర్షించగలరా? వీటిని మీరు వీటిని సమర్థిస్తారా? మీరు మీ భార్యతోటి కూర్చుని, అలాగే మీ అబ్బాయి, ఇంకొక అబ్బాయి ఉన్నాడు కదా, మీ అబ్బాయితోటి ఒకవేళ వాళ్ళకి పెళ్ళై వాళ్ళకి పిల్లలు ఉంటే వాళ్ళతో కూర్చుని మీరు ఈ వీడియోలు చూసి మీరు ఎంజాయ్ చేస్తాము అని అనుకుంటున్నారా? మీరు దీన్ని సమర్థిస్తారా? ఈ రోజున వీటికి మీరు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి ఒక మానవ మృగాన్ని కని మీరు సమాజం మీదకు వదిలేశారు. మీరు కనీసం వాళ్ళని కట్టడి చేయకపోగా వాళ్ళ వల్ల మీరు ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం, వాళ్ళు బ్రతుకు వాళ్ళు బ్రతుకుతున్నారు అని చెప్పి. కానీ వాళ్ళు ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నారు, వాళ్ళ వల్ల సమాజానికి ఎన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు కనిపించట్లేదా? మీకు తెలియకుండానే ఇలాంటివి జరుగుతున్నాయా? మీ పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతుకుతున్నారు, వాళ్ళు నిలబడ్డారు, వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతుకుతున్నారు అని చెప్పి గర్వంగా మిగతా ఛానల్స్లో కూర్చుని చెప్తున్నారే, మరి ఆ పిల్లలు ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నారు, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు, ఈ రోజున సమాజంలో ఎలాంటివి చేస్తున్నారు? వీళ్ళు చేసినటువంటి తండ్రి కూతురు తాలూకు వీడియోనే కాదు, ఒక ఆడావిడ, ఆవిడకి ఏదో టాటూలు వేయించుకుంటారు కదా, ఆ టాటూ వేయించుకోవడానికి అని చెప్పి ఎక్కడికో వెళ్ళి టాటూ వేయించుకుంది ఆవిడ. ఆ టాటూ వేయించుకున్నటువంటి క్రమంలో ఆ షాప్ వాళ్ళు కూడా ఏదో ప్రమోషన్స్ కావాలని చూస్తారు కదా, అది అడిగితే ఆవిడ ఏదో నాలుగు మాటలు మాట్లాడితే ఆవిడ వీడియోని తీసుకొచ్చి ఇలాగే పెట్టి, ఇక్కడ ఏ విధంగా అయితే వీళ్ళు ఈ తండ్రి కూతురు గురించి మాట్లాడుతూ ఉన్నారో ఆవిడ వీడియోని పెట్టి దాని మీద కూడా కామెంటరీ, అది కూడా ఎలాంటి కామెంటరీ అంటే అసలు సభ్య సమాజంలో మనం మాట్లాడుకోవాలి అంటే కూడా అసహ్యంగా ఫీల్ అయ్యేటువంటి అలాంటి కామెంటరీ చేస్తూ ఉంటారు వీళ్ళు. ఆడవాళ్ళు, అరే వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి పర్సనల్ లైఫ్ ఉంటుంది, వ్యక్తిగత జీవితం ఉంటుంది. మీరు చేసేటువంటి ఈ రన్నింగ్ కామెంటరీ, మీరు చేసేటువంటి ఈ రోస్టింగ్ అనేదో, డార్క్ కామెడీ అనేదో, ఫన్ అనేదో, ఏదైతే దరిద్ర పేరు మీరు పెట్టుకున్నారో పెట్టుకున్నారు, కానీ అలాంటి వాటి వల్ల ఆ మహిళలు వాళ్ళ కుటుంబాలు ఏమవుతాయి, ఇలాంటివి కనీసం ఆలోచిస్తున్నారా? ఇలాంటి వాటి మీద రూపాయలు సంపాదించుకుని నలుగురు ఫాలోవర్స్ ఉన్నారు, మనకి 4 వ్యూస్ వస్తాయి, వాటి వల్ల 4 రూపాయలు వస్తాయి అని చెప్పేసి అని ఇలాంటి వాటి మీద సంపాదించుకుని తినడం అంటే నిజంగా ఆ తిండి మీకు ఎలాంటి తిండి, పెంటతో సమానం కదా. ఇలాంటి చండాల పనులు చేస్తూ వీటి మీద రూపాయలు సంపాదించుకోవడం అంటే శవాల మీద పేలాలు ఏరుకుని తినడమే కదా. ఈ రోజున చిత్తకాడితి కుక్కలని చెప్తా ఉంటాం కదా, అవి కూడా వీళ్ళ మీద మేలేమో. వీళ్ళు అంతకంటే కూడా అసభ్యకరమైనటువంటి వ్యక్తులు, సమాజానికి అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు. ఇవన్నీ కూడా ఏమిటి అంటే వీళ్ళు చేసే ఈ దరిద్రాలు కేవలం ఏదో సోషల్ మీడియాలో వచ్చేటువంటి వీడియోలకో లేదంటే గనక ఎవరికో ఏ హీరోకో వచ్చిందే కాదు. ఆఖరికి మహేష్ బాబు గారి కూతురు సితార, ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడా ఆయన అమ్మాయిని ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు, అలాగే వాళ్ళ పిల్లలంటే ఆయనకి ఎంత ఇష్టం, ఆ పిల్లలతోటి మహేష్ బాబు గారు ఎంత సరదాగా గడుపుతూ ఉంటారు అందరికీ తెలుసు. ఆ అమ్మాయి ఇండివిజువల్గా ఏదో యాంకరింగ్ చేయాలనో లేదంటే ఇంకో రకంగానో చాలా యాక్టివ్గా ఉంటుంది సోషల్ మీడియాలో. ఆ అమ్మాయి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటే ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చి, సితార చిన్నపిల్ల చదువుకుంటుంది, చక్కగా తన ప్యాషన్ ఏదో దాన్ని, తన గోల్స్ ఏవో అవి రీచ్ అవ్వడానికి ఆ అమ్మాయి కష్టపడతా ఉంది. తండ్రిగా మహేష్ బాబు గారు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, తల్లిగా నమ్రత గారు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి లేని బాధ వీళ్ళకి ఎందుకు? ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చి సోషల్ మీడియాలో రన్నింగ్ కామెంటరీ పేరుతోటి చిన్న పిల్లల్ని గురించి కూడా చైల్డ్ అబ్యూజింగ్ పాల్పడుతూ ఉంటారు. వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్కో లేదంటే కనుక బాడీ షేమింగ్ చేయడానికో ఇట్లాంటివన్నీ కూడా రన్నింగ్ కామెంటరీ పేరుతోటి డార్క్ కామెడీ అని చెప్పేసి అని పేరు పెట్టుకుని ఈ చిత్తకాడితి కుక్కల కంటే కూడా హీనమైనటువంటి వ్యక్తులు ఈ praneeth hanumantu, అలాగే వాడి స్నేహితులమని చెప్పుకునేటువంటి ఈ దరిద్రులు వీళ్ళంతా కూడా సోషల్ మీడియాలో కూర్చుని మాకు ఫాలోవర్స్ ఉన్నారు కదా, మా వ్యూవర్స్ అందరూ చూస్తున్నారు కదా, వాళ్ళు ఈ రోజున మా వీడియోలు చూసి ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పి ఇలాంటి దరిద్రాలన్నీ కూడా సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు. అందుకే ఈ రోజున నేను చెప్తా ఉన్నాను, మీ పిల్లల వీడియోలు లేదా మీరు మీ పిల్లలతోటి సరదాగా గడిపినటువంటి క్షణాలు, ఆ ఫోటోలు పెట్టడమో వీడియోలు పెట్టడమో అలాంటివి ఏమీ చేయకండి. ఎందుకంటే సమాజంలో ఇలాంటి సైకోలు, మానవ మృగాలు పెరిగిపోయాయి, వీళ్ళు పెరిగిపోయారు. ఇలాంటి వాటి వల్ల మన కుటుంబాల్లో కూడా మనం ఎన్నో అవమానాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. మనము మంచి ఉద్దేశంతో అవి పెడతాం, ఆ ఫోటోలు పెట్టినా వీడియోలు షేర్ చేసినా మంచి ఉద్దేశంతో చేస్తాం. కానీ ఇలాంటి మానవ మృగాలు ఈ రోజున సమాజంలో సమాజానికి ప్రమాదకరంగా ఉన్నటువంటి వ్యక్తులు మన చుట్టూ, మనం బ్రతుకుతున్నటువంటి ఈ సమాజంలో మనకు తెలియకుండా మన చుట్టూనే ఉంటున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. వీడు ఇన్ని దరిద్రాలు చేసిన తర్వాత ఈ అంశాన్ని హీరో సాయిధరమ్ తేజ్ గారు బయటకు తీసుకొచ్చారు. బయటకు తీసుకొచ్చి ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అలాగే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేస్తూ, అలాగే రెండు రాష్ట్రాల ఉప ముఖ్యమంత్రుల్ని, హోంమంత్రుల్ని కూడా ట్యాగ్ చేస్తూ, రెండు రాష్ట్రాల డీజీపీని ట్యాగ్ చేస్తూ ఆయన సోషల్ మీడియా వేదికగా, ఎక్స్ వేదికగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అంటూ ఈ ఉదంతాన్ని అయితే బయటకు తీసుకొచ్చారు. అప్పటి నుంచి కూడా ఇది కొంత వైరల్గా మారుతూ ఉంది. ఇటు రేవంత్ రెడ్డి గారు అలాగే తెలంగాణ డీజీపీ కూడా దీనిపైన వెంటనే స్పందించారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కూడా దీనిపైన స్పందించారు. ఇప్పటికే వీళ్ళ మీద కేసులు కూడా నమోదైనాయి. వీళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. అయితే ఇంత జరిగిన తర్వాత వీళ్ళకి ముందే తెలుసు, ఈ వీడియో చేస్తున్నప్పుడే ఈ వీడియోలోనే చెప్పారు వీళ్ళు, మా మీద కేసులు నమోదవుతాయి అయినా కూడా నేను చేస్తున్నా ఈ వీడియో అని చెప్పి. అంతా జరిగిన తర్వాత ఈ రోజున వచ్చి మళ్ళీ ఇదే praneeth hanumantu, పి phanumantu అనేటువంటి వ్యక్తి, ఈ దరిద్రుడే మళ్ళీ వచ్చి వాడు చేసినటువంటి వీడియోని సమర్థించుకునే విధంగా క్షమాపణ చెప్తున్నా, సారీ చెప్తున్నా అన్న పేరుతోటి నేనేం చైల్డ్ అబ్యూజింగ్ చేయలేదు, దీన్ని అందరూ కూడా వక్రీకరించి చూపిస్తున్నారు, దీంట్లో ఏం తప్పు ఉంది, మేమేం తప్పుగా మాట్లాడలేదే, మేం చేస్తుంది కేవలం డార్క్ కామెడీ, మేం చేస్తుంది కేవలం ఫన్ మాత్రమే, ఈ డార్క్ కామెడీని అందరూ ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పి మళ్ళీ సమర్థించుకునే విధంగా వాడు సారీ చెప్తున్నా అంటూ ఇంకో వీడియోని కూడా వదిలాడు. కానీ ఈ రోజున ఏదైతే జరగాల్సిందో అది ఖచ్చితంగా జరిగింది. వీళ్ళపైన కేసులు నమోదైనాయి. ఏ క్షణాన్నైనా కూడా వీళ్ళని పోలీసులు అరెస్టు చేసేటువంటి అవకాశం కూడా ఉంది. కానీ ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఏ రాజకీయాలు మాట్లాడాలనో ఇంకోటి మాట్లాడాలని కాదు, కానీ మనము మనకి తెలియకుండా మన పిల్లలకు కూడా ఫోన్లు ఇస్తున్నాం. అలాగే మనం ఉంటున్నటువంటి సమాజంలో మన చుట్టూ ఎలాంటి వాళ్ళు బ్రతుకుతున్నారు, ఎలాంటి మానవ మృగాలు ఉంటున్నాయి అనేటువంటిది కూడా పిల్లల్ని కూడా ఈ రోజున చైతన్యపరచాలి. వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. మీరు మీ పిల్లల్ని, మీ ఇంట్లో మీ పిల్లలున్నా, మీ అన్న పిల్లలు, అక్క పిల్లలు, తమ్ముడు పిల్లలు ఎవరున్నా కూడా మన ఇళ్లలో చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి ఫోన్లు ఇచ్చేస్తాం. కానీ ఆ ఫోన్లలో కూడా ఈ రోజున ఇలాంటి వీడియోలు రికమెండేషన్స్లో ఎక్కువగా వచ్చేస్తున్నాయి. ఎందుకంటే పిల్లలు సరదాగా కామెడీ చూడడానికో ఇంకోటి చూడడానికో వాటికి ఇష్టపడతా ఉంటారు. ఈ రోజున చిన్న పిల్లల దగ్గర నుంచి అందరికీ మనం ఫోన్లు ఇచ్చే కదా, వాళ్ళు ఏడు పాపాలి అంటే వాళ్ళ చేతికి ఫోన్లు ఇస్తున్నాం. కాబట్టి ఆ ఫోన్లు ఇచ్చినటువంటి క్రమంలో ఇలాంటి దరిద్రాలు, ఇలాంటి నీచమైనటువంటి వీడియోలు రికమెండేషన్స్ పేరుతోటి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయని చెప్పేసి రికమెండేషన్ల పేరుతోటి పిల్లలకు వచ్చేస్తూ ఉన్నాయి. వాళ్ళు ఇలాంటివి చూస్తే, ఈ రోజున ఇలాంటివి చూస్తూ వాళ్ళు పెరుగుతూ ఉంటే వాళ్ళకి, ఎందుకంటే ఇంకా ఊహ వచ్చి ఉండదు, అయినా కూడా ఇలాంటివి వాళ్ళకి రికమెండేషన్స్లో వచ్చినప్పుడు ఏదో అని చెప్పి చూస్తారు. కానీ ఇది అలవాటుగా మారితే అత్యంత ప్రమాదకరంగా మారుతుంది, వాళ్ళ భవిష్యత్తు దెబ్బతింటుంది. కాబట్టి ఇవన్నిటిపైన కూడా జాగ్రత్తలు తీసుకోండి. జాగ్రత్తలు తీసుకుంటూ మీ పిల్లల్ని కూడా ఎడ్యుకేట్ చేయండి, ఇలాంటి వాటికి దూరంగా పెట్టండి. అంతేకాకుండా మీరు కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి సైకోలు, ఇలాంటి మానవ మృగాలు మనం తిరుగుతున్నటువంటి ఈ సమాజంలో ఎక్కువైపోయారు. కాబట్టి మీరు మీ కుటుంబాల్లో ఉండేటువంటి పిల్లలతోటి ఫోటోలు తీసుకున్నా, వీడియోలు తీసుకున్నా వాటిని ఇక పైన మాత్రం సోషల్ మీడియాలో మాత్రం షేర్ చేయకండి. ఎందుకంటే అవి కూడా ఇలాంటి నీచుల చేతుల్లో పడితే మనం చేసేది మంచి కోసమే అయినా కూడా, లేదు మనం ఏదైనా సదుద్దేశంతో చేసినా కూడా అవన్నీ కూడా తప్పుగా చిత్రీకరించబడతా ఉన్నాయి ఇలాంటి దరిద్రులు ఉండడం వల్ల. కాబట్టి జాగ్రత్త వహించండి అని మాత్రం నేను మీకు చెప్పదలుచుకుంటున్నాను. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.